అందరికీ నమస్కారం. ఏవిఆర్ ఛానల్ వారికి మరి ఈ సంవత్సరం శుభాకాంక్షలు, నూతన సంవత్సరం శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఈ ఛా ఈ ఛానల్ చేసే సేవలు కూడా మనందరం మర్చిపోలేమని చెప్తూ, ఎన్నో మంచి విషయాలను మనకు చూపిస్తూ ఈ ఛానల్ ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ, జగ్గంపేట నియోజకవర్గ జనసేన నాయకులకి, అలాగే ఎన్డీఏలో ఉన్న మా కూటమిలో ఉన్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియ తెలియపరచుకుంటూ, ఏవీఆర్ ఛానల్ వారు ఇంకా ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధి కింద ఉండి ఇంకా మంచి విషయాలు ఛానల్లో చూపిస్తూ మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈ ఏవిఆర్ ఛానల్ యాజమాన్యానికి, మన సిబ్బందికి అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున మన నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారికి, అలాగే రెండోసారి తెలుగుదేశం కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులైన జ్యోతుల నవీన్ గారు మా సోదరులకి, అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ, మండల ప్రజలందరికీ, ముఖ్యంగా జగ్గంపేట గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ కూడా ఈ సంవత్సరం బాగుండాలని, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం రోజున ఏవీఆర్ న్యూస్ ఛానల్ వారికి, మరి యాజమాన్యానికి కానీ, జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకు, మరి జగ్గంపేట అభివృద్ధి ప్రదాత తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు నెంబర్ అయినటువంటి మా ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ జ్యోతుల నవీన్ గారికి, మరి ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరితో పాటుగా మరి ముఖ్యంగా రామవరం గ్రామంలో ఉన్నటువంటి కూటమి నాయకులకు, మరి రామవరం గ్రామ ప్రజలకు, మరి ముఖ్యంగా ఏవీఆర్ న్యూస్ ఛానల్ వారికి మరొక్కసారి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
శుభాకాంక్షలు. ఈరోజు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫస్ట్ సందర్భంగా ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఉన్నారో జ్యోతుల చంటిబాబు గారు, అలాగే జ్యోతుల రామస్వామి గారికి, అలాగే జగ్గంపేట గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్సీపీ అభిమానికి, నాయకులకి, కార్యకర్తలకి, అలాగే జగ్గంపేట మండల నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకి అందరికీ కూడా ఏవీఆర్ ఛానల్ తరపున అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు అందరికీ మంచి జరగాలని, అందరూ ప్రతి ఇంట్లోని సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఏవీఆర్ న్యూస్ ఛానల్ తరఫున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సంవత్సరం అందరం ఆర్థికంగా హార్దికంగా బాగుండాలని, మన జీవితాల్లో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒక మరుపురానిటువంటి సంవత్సరంగా మిగలాలని చెప్పి కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనం మీరు చేసేటటువంటి వృత్తులు, వ్యాపారాలు, ఉద్యోగాలు అన్నింటిలో కూడా మంచి జరగాలని, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏదైతే జరిగినటువంటి గతం నుంచి మనం నేర్చుకున్నటువంటి పాఠాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ రిపీట్ కాకుండా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఆ భగవంతుడు అందరికీ మంచి చేయాలని, మంచి చేకూర్చాలని కోరుతూ మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.